Hi friends, welcome to village drive. ఈరోజు మనం తెలుసుకుందాం ఏంటంటే, మనం చాలామంది మీ ట్రాఫిక్లో కానీ సిగ్నల్స్ కాడ కానీ చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడతాం. ఏ విధంగా అంటే, అది చిన్నగా మనం ట్రాఫిక్లో ట్రాఫిక్ సిగ్నల్ పడంగా కానీ ఏదైనా కానీ ఇట్లా చిన్న గడ్డ టైప్ ఉంటే మన కారు వెనకకు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అది రాకుండా ఎలా మూవ్ చేయాలి, ఎలా ఏం చేయాలో తెలుసుకుందాం ఈరోజు, ఓకేనా? ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ మా ఊర్లో అతి పెద్ద హైట్ అయిన ఇదే గడ్డ ఇది. ఎందుకంటే మనం ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాము ఏంటంటే మనం హ్యాండ్ బ్రేక్ తోటి ఎలా మూవ్ చేయాలి ఏం కథ అని. ఈరోజు హ్యాండ్ బ్రేక్ యూజ్ చేయకుండా ఎలా మూవ్ చేయాలో తెలుసుకుందాం, ఓకేనా? Let's get into the car. Okay, brake వదిలితే వెనుకోతుంది కార్. ఇగో చూసారు కదా, కార్ వెనకకి వెళ్తుంది, ఇగో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా చాలామంది హ్యాండ్ బ్రేక్ యూజ్ చేస్తారు. హ్యాండ్ బ్రేక్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. హ్యాండ్ బ్రేక్ ఎలా యూజ్ చేయాలి, హ్యాండ్ బ్రేక్ లేని కార్లు కూడా ఉంటాయి. హ్యాండ్ బ్రేక్ కొందరు ఫెయిల్ అవుతాయి. వాళ్ళు కూడా ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా మూవ్ చేస్తే ఎలా మూవ్ అవుతుంది కార్ అని ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే
ఓకే చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్ బ్రేక్ యూజింగ్ ఎలా చేయాలి ట్రాఫిక్లలో కానీ గడ్డలు ఎక్కేటప్పుడు కానీ ఏం కదా ఇప్పుడు చూద్దాము. చూడండి, మెల్లగా క్లచ్ ఎక్సలేటర్ మీద కాలు పెట్టుకోవాలి. ఎక్సలేటర్ మీద కాలు పెట్టి క్లచ్ మూమెంట్ ఇడాలి. మూమెంట్ ఇచ్చిన తర్వాత హ్యాండ్ బ్రేక్ ఇలా వదిలేసేయాలి. చూశారు కదా ఎంత ఈజీగా ప్రాసెస్ ఇదైందో.
ఇప్పుడు హ్యాండ్ బ్రేక్తో ఎలా యూజ్ చేసామో చూసాము ఆల్రెడీ. ఇప్పుడు వితౌట్ హ్యాండ్ బ్రేక్తో ఎలా మూవ్ చేయాలి అని తెలుసుకుందాం. ఓకే, బ్రేక్ తీసేశాను, హ్యాండ్ బ్రేక్ వేసింది లేదు కాబట్టి బండి కూడా కార్ ఆన్లోనే ఉంది, ఓకేనా?
అలా వెనకకు రాకుండా ఏం చేయాలంటే ఫస్ట్ మనం బ్రేక్ మీద కాల్ తీయొద్దు. మనం సిటీలో బంపర్ టు బంపర్ వెళ్తాం కాబట్టి ఏ రోజైనా కాల్ మాత్రం తీయొద్దు. ఈ క్లచ్ మూమెంట్కి తీసుకురావాలి.
ఓకేనా? క్లచ్ మూమెంట్ చేసినాక బ్రేక్ వదలాలి. చూసారా, నేను ఎక్సలేటర్ పట్లే ఏది పట్లే, బండి అనామత్ మూవ్ అవుతుంది ముంగటికి. చూడండి, ఇక్కడ హ్యాండ్ బ్రేక్ కూడా యూజ్ చేస్తా నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇగో.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మా ఫ్రెండ్ కూడా కారు నడిపిస్తాడు. ఏంటిదంటే నేను నడిపేవాటి చాలా రోజులు అవుతుంది. నేను ఎలాగో నా ద్వారా మూవ్ అవుతుంది కాబట్టి వెళ్ళిపోతా. మా ఫ్రెండ్ కూడా 1.5 ఇయర్ నుంచి నడిపిస్తుండు. అతను కూడా ఈరోజు నాలాగా నడిపేయాలనుకుంటుండు. ఎలా నడిపిస్తాడో చూద్దాం. మనం కూడా మా ఫ్రెండ్కి నేర్పాలని అనుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే అతి నువ్వు నాలాగా నడపాలనుకుంటున్నావు కదా, నడిపి చూద్దాం ఎలా ఉంటుందో. నా ద్వారా కూడా నీకు ఒక కారు ఎలా నడిపేయాలో నేర్చుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దా చూద్దాం ఎలా నడిపిద్దాం.
ఓకే బావ, నడిపిస్తా. నాకు కూడా నీలా అడ్వెంచర్ చేయాలని ఉన్నది, ఏమంటావు?
ఓకే
చెప్పు.
ఓకే అతి కార్ స్టార్ట్ చేయి.
యా, మూవ్ చేస్తావా?
ఓకేనా?
కానీ ఎట్లా?
నువ్వు నార్మల్గా డైలీ మూవ్ చేస్తావు కదా, అదే విధంగా అయ్యు. నీకు అర్థం కాదు చూడు, అర్థం కాకపోతే
క్లచ్ ఒత్తి హ్యాండ్ బ్రేక్ తీసేసి.
అలా అట్లా మూవ్ చేయి. ఓకేనా? ఓకే పని రైట్. ఆపు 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 ఆపు, అలా కాదు.
వెనకకు పోతుంది.
ఓకేనా? ఏం చేయంటే హ్యాండ్ బ్రేక్ వేసింది ఉందా లేదా?
లేదు బాబా, వేయాలి.
హ్యాండ్ బ్రేక్ వేయు. హ్యాండ్ బ్రేక్ వేసావు కదా. ఓకే, ఫస్ట్ గేర్ వేసుకో. యాక్సిలేటర్ మీద కాలు పెట్టు, లైట్గా యాక్సిలేటర్ ఇవ్వు. హ్యాండ్ బ్రేక్ యాక్సిలేటర్ ఇవ్వు లైట్గా, హ్యాండ్ బ్రేక్ వదిలే మెల్లగా, యాక్సిలేటర్ ఇవ్వు. ఓకే, యాక్సిలేటర్ మీద కాలు పెట్టు, యాక్సిలేటర్ లైట్గా లైట్గా ప్రెస్ చేయి, లైట్గా ఇవ్వు, యాక్సిలేటర్ ఇవ్వు, మెల్లగా హ్యాండ్ బ్రేక్ వదులు మళ్ళీ. ఓకే, మూవ్ చేయి, స్టార్ట్ చేయి.
నేను డైరెక్ట్ మూవ్ చేస్తా.
ఓకే తీ, మూవ్ చేయి.
ఫస్ట్ గేర్ వేసిన,
ఓకే, accelerator.
Hand brake కొట్టిన.
Okay
wow wow వా, మూవ్ అయింది.
okay okay, very good very good. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా వీడియో ఎలా వచ్చిందో. ఇప్పటిదాకా ట్రై చేసింది స్విఫ్ట్ కార్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్, ఖచ్చితంగా గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.